హాయ్ అండి, good evening. My channel name is Aaradhya's family channel. ఈరోజైతే ఇంటి ముందుకి చీరలు అతను వచ్చారు. చీరలు చూస్తున్నాను చూడండి. పింక్ కలరు అలాగే బాగున్నాయా అండి అవన్నీ. ఇంటి ముందుకు వస్తారు మనకు ముక్కల చీరలు, ఏక చీరలు అని తీసుకొని వస్తారు కదా. ఇంకా అతను ఇంటి ముందుకు వస్తే చూస్తున్నాను. బాగుందండి క్లాత్, చాలా బాగుంది. మీకు ఏం నచ్చిందో చూడండి. నా పేరు సంధ్య అండి. మీకు మా ఛానల్ ఎప్పుడు చూడనట్లయితే ఒకసారి మా వీడియోస్ అవన్నీ చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. అలాగే చూడండి, ఇంటి ముందుకు చీరలు వచ్చినాయి కదా, అవన్నీ చూస్తున్నాను నేను. చాలా బాగున్నాయి. నా చేతిలోది బ్లాక్ కలర్ అండి. అలాగే గ్రీన్, బ్లూ. అతను చూడండి బ్లూ బాగుంది చూడండి అని చెప్పేసి బ్లూ ఇచ్చారు. అది కూడా బాగుంది, ఫ్లవర్స్గా. ఇప్పుడు నేను చూసేవన్నీ కూడా ఏక చీరలు అండి, అంటే ముక్క లేకుండా మామూలుగా ఉన్న చీరలు. అతనైతే కాస్ట్ చాలా చెప్పాడు. నేనైతే ఎంతకు అడిగాను, ఎంతకు తీసుకున్నానో మీరు నాకు కామెంట్ చేయండి. ఇది కూడా బాగుందండి, వైట్ ఎల్లో. మీకు ఏంటి ఫేవరెట్ కలరో చెప్పండి. అలాగే ఇది ఒకటి, ఇది బాగుంటుంది మేడం అని ఇచ్చాడు, కానీ నాకు నార్మల్ అనిపించింది, అందుకనే నాకు అంత బాగాలేదండి, నార్మల్గా ఉంది అని చెప్పేసి ఇచ్చేసాను. కానీ ఆ వైట్ చూడగానే మాత్రం బాగుంది. నేను ఎప్పుడు కూడా ఎక్కువ వైట్ కాంబినేషన్ ఉన్నవి వేసుకుంటాను. ఇంకొకటి వైట్ పింక్, వైట్ రెడ్ వచ్చింది, లైట్ పింక్ కూడా వచ్చింది అక్కడక్కడ, అది కూడా బాగుంది. తర్వాత చూడండి, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ చూసేవన్నీ ఏక చీరలు అనమాట, ముక్కలు కాకుండా విత్ బ్లౌజ్ వస్తుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుందండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఇంటి ముందుకు వచ్చే అతను కదా, మీరు గెస్ చేయండి. అదే చూడండి, ప్యారెట్ గ్రీన్ కూడా అక్కడ పెట్టాడు కదా అతను కూడా, అది కూడా బాగుంది. అలాగే బ్రౌన్ అటువైపు పెట్టాను. తర్వాత అతను చేతిలో పట్టుకున్న శారీ కూడా ఆ మోడల్లో 4-5 కలర్స్ వచ్చినాయి. మళ్ళీ చూస్తున్నాను అనమాట. ఇంకా అసలు ఆ బ్లాక్ వదలబుద్ధి కాలేదు, అందుకని ఆ బ్లాక్ తీసి పక్కన పెట్టాను. ఇంకా పక్కన పెట్టి ఇంకా చూస్తున్నాను. అసలు పింక్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. తర్వాత ఇంకా అవి ముక్కలు, అవి ఏకచీరలు అయిపోయినాయండి. ఇంక ఇప్పుడు వన్ పీస్ అనమాట. వీటికి బ్లౌజ్ వస్తుంది, పౌచింగ్ వస్తుంది, వన్ పీస్ కట్ పీస్ ఒకటి వస్తుంది అనమాట శారీకి. కానీ కలర్స్ కానీ అంతా బాగున్నాయండి. చూడండి ఆ డిజైన్స్, కలర్స్ ఎంత బాగున్నాయో. బాందిని శారీస్ ఉన్నాయి. బాందిని శారీస్లో కూడా 3, 4, 5 కలర్స్ దాకా ఉన్నాయండి. ఆల్రెడీ గ్రీన్ వచ్చింది కదా, మెరూన్ వచ్చింది, అలాగే ఇంకా వస్తాయండి. బాందినీలో కూడా 4 కలర్స్ ఉన్నాయి.
అన్నీ బాగున్నాయండి. చూడండి ఒక్కొక్కసారి అసలు గ్రీన్ కానీ ఏ చీర ఆ చీర అన్నట్టుంది. ఇంకా మీకు తెలుసు కదండి ఇంటి ముందుకు వచ్చే చీరలు అంటే ఎలా ఉంటాయో. మెత్తటి క్లాత్ బాగుంటాయి. వాటి కాస్ట్ ఎంత ఉంటుందో కూడా మీకు తెలుసు ఆల్రెడీ. సరదాగా తీసాను ఈ వీడియో, బాగుందని చెప్పేసి. ఇవాళ డ్రెస్సెస్ కోసం అయితే నేను చీర ఒక 4 శారీస్ అలా సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే మా ఫ్రెండ్కి కూడా ఒక 2 శారీస్ తీసుకున్నాను. ఏ చీరలు తీసుకున్నానో కూడా గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే మీకే చీరలు నచ్చినాయో కూడా చెప్పండి. చూడండి వీటిలో అన్ని రకాలు ఉన్నాయి చూడండి. జార్జెట్ శారీస్ ఉన్నాయి, అలాగే నార్మల్ షిబోరి లేదు కానీ అది ఉంది, బాందిని ఉంది, షిబోరి అయితే లేవులేండి. ఇప్పుడు ప్రజెంట్ షిబోరి కాదు కదా, ఇంకా అందుకని వీళ్ళు తీసుకురాలేదు. ఆ వైలెట్ కూడా బాగుందండి, వైట్ అండ్ వైలెట్ కాంబినేషను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఆ వైట్ అండ్ వైలెట్ చూసినప్పుడు నాకు నచ్చింది అనిపించింది, అందుకే చూశాను. ఇంకా చూసి అట్లా పక్కన పెట్టాను అది. నెక్స్ట్ అతను మెరూన్ దానికి బ్లౌజ్ ఇలా వస్తుందని చెప్పి తీసి చూపించాడు. బాగుందండి, అన్నిటికీ బ్లౌజెస్ వచ్చినాయి భలేగా, పౌచంగ్ వచ్చింది, పౌట కొంగు అన్నీ వచ్చినాయండి. కానీ వైలెట్, లైట్ వైలెట్ అది చూడగానే చూసారా బాగుందనిపించింది, ఇంకా అది చూస్తూ ఉండిపోతున్నాను. ఇంకా అండి మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు మెయిన్ అసలు మీకు ఏ చీర నచ్చిందో నాకు ఫస్ట్ కామెంట్ చేయండి చూసిన వాళ్ళందరూ ప్లీజ్. మీరు కామెంట్ చేస్తే మీరు ఏ చీర బాగుంది, నేనే చీరలు తీసుకున్నాను, నా టేస్ట్ ఎలా ఉందో మీ టేస్ట్ ఎలా ఉందో మనం ఒకసారి చూద్దాము, ఓకేనా అండి. అంటే నేను శారీ కోసం తీసుకోలేదు, నాకు మా పాపకి డ్రెస్సెస్ స్టిచ్ చేయిద్దామని చెప్పేసి 4 శారీస్ తీసుకున్నాను. మా ఫ్రెండ్కి ఒక 2 శారీస్ తీసుకున్నాను అనమాట. మొత్తం 6 శారీస్ తీసుకున్నాను. ఆ బేబీ పింక్ కలర్ కూడా బాగా నచ్చిందండి. మా పక్కన ఆవిడ, నాకు అటు పక్కన మా పైన వాళ్ళు ఇటు సైడ్ అందరూ ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరు వీడియోలోకి వద్దన్నారు. సో ఆ బేబీ పింక్ బాగుందండి అంటే చూశాను, కానీ ఆ బేబీ పింక్లో ఆల్రెడీ నా దగ్గర ఉందండి, అందుకే నేను బేబీ పింక్ వద్దులేండి అని చెప్పాను. ఇప్పుడు నా చేతిలో ఉన్నది కూడా బాగుంది, అది కూడా డిఫరెంట్గా వచ్చింది. కానీ క్లాత్ మాత్రం చాలా బాగుందండి. మనం ముక్కలు చీరలు అనుకుంటాం కానీ అసలు క్లాత్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది కూడా చూడండి, గ్రీన్ అసలు ఎంత బాగుందో, దాని మీద డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అలాగే చూడండి అది పింక్ బాందిని, అసలు మెరూన్ బాందిని అయితే సూపర్ ఉందండి, కానీ తీసుకోలేదండి. మెరూన్ బాందిని ఆల్రెడీ నేను వాడేశాను, అందుకే నేను ఇంకా దాన్ని తీసుకోలేదన్నమాట.
అదిగోండి మెరూన్ బాందిని మళ్ళీ పట్టుకొని చూస్తున్నాను. ఇంకా అందుకని ఇంకా దాన్ని తీసుకోకుండా అలా వదిలేసేసాము. మళ్ళీ ఇంకా పెట్టినట్లోంచి ఇంకా ఏదో సెలెక్ట్ చేస్తున్నాము చూడండి. ఇంకా అక్కడ మా పక్కన వాళ్ళు కూడా అవి తీయండి ఏది, మా హస్బెండ్ ఏమో ఇదేదో వెరైటీగా ఉంది చెప్పేసి తీసుకో అని చెప్పేసి అంటే, సరే ఒకసారి ఇది చూపించండి అని అడుగుతుంటే అతను ఓపెన్ చేస్తారనమాట. తీరా ఓపెన్ చేస్తే అది ఒక వరల్డ్ మ్యాప్ లాగా ఉంది చూడండి, అక్కడక్కడక్కడక్కడ మొత్తం వరల్డ్ మ్యాప్ లాగా ఉంది అని చెప్పేసి ఇంకా నవ్వేశాము. కానీ వరల్డ్ మ్యాప్ లాగా ఉన్నా బాగుంది కదా అని చెప్పేసి తీసుకుందాం అనుకుంటే దానికి పౌడి కొంగు రాలేదు, అలాగే బ్లౌజ్ కూడా రాలేదు. సో ఇంకా చీరకి బాగోదు, ఒక్కసారి కట్టుకోవడానికైనా బాగోదు కదా అని చెప్పేసి వద్దు అన్నాను. అందుకని చెప్పేసి ఇంక అతను మామూలుగా ఫోల్డ్ చేసేసుకుంటున్నారనమాట. మీకే శారీ నచ్చిందో చెప్పండి, బాగుందా అది? వరల్డ్ మ్యాప్ లాగా ఉన్న శారీ. బాందిని శారీని మాత్రం వదలలేదు చూడండి, నా మీద పెట్టుకుని కూర్చున్నాను అలాగా. అలాగే మెరూన్ కూడా చూస్తున్నాను. హాయ్ హాయ్ హలో, నా పేరు సంధ్య అండి, మాది Aaradhya's family ఛానల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు ఏ శారీస్ నచ్చినాయో కూడా కామెంట్లో చెప్పండి. వాటి కాస్ట్ ఎంత ఉంటుందో కూడా చెప్పండి, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా ఇంటి ముందుకు వచ్చేవాళ్ళంటే ఎలా చేస్తారో ఏంటో అనేది. ఓకేనా? అదే అండి, అదిగోండి బాందిని శారీ కూడా తీసి చూపించారు, చాలా బాగుంది, అది కూడా బాగుందండి, కానీ తీసుకోలేదు. అతను ఒక్కొక్కసారి చాలా మంచిగా తీసి మరీ చూపిస్తున్నారు. అదేమో బ్లౌజ్ పీస్ అండి, దానికి అలా బ్లౌజ్ పీస్ కూడా వచ్చిందనమాట. కానీ ఎల్లో ఉంది కదా, ఇది మంచి అట్రాక్టివ్గా ఉంది కదా, కాకపోతే ఎల్లోస్ చాలా ఉన్నాయి అని చెప్పేసి ఇంకా దాన్ని అలా వదిలేసాను. అది మాత్రం 7 మీటర్స్ వచ్చిందండి. అతను మడతేస్తున్నారు కదా బాందినీలో గ్రీన్ కలర్, అది 7 మీటర్స్ వరకు వచ్చిందండి. బాగుందనిపించింది, అందుకే చూస్తున్నాను. 7 మీటర్స్ ఉంది, పౌటి కొంగు వచ్చింది, అలాగే బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది దానికి. అది బాగుందండి, గ్రీన్ బాందిని బాగుంది. ఇంకా అదొకటి చూస్తున్నా, అదొకటి చూడమన్నాను, చూయించేసి ఇచ్చారు, బాగుంది చూడండి అని. అలాగే నెక్స్ట్ పాచి కలర్ అండి, అతను పెడుతున్నది కూడా పాచి కలర్ శారీ, అది కూడా బాగుంది. నెక్స్ట్ బ్లూ, ఇది కూడా మా హస్బెండ్ ఇది ఒకటి డిఫరెంట్గా ఉంది చూడు అని అంటే బాగుంది, కానీ అదేంటో కొంచెం డల్ అనిపించిందండి శారీ. ఆ శారీ ఏంటో కలర్స్ కలర్స్గా బాగుంది కానీ డల్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందండి? నేనైతే డల్ ఉంది వద్దు అని చెప్పేసి అన్నాను.
ఇంకా వెతుకుతున్నాను చూడండి. ఈ పాచి కలర్ కూడా బాగుందండి, స్మూత్గా ఉంది అసలు. క్లాత్ ఇలా పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందో చూసారా, ఎంత మెత్తగా ఉందోనండి. అందుకని ఇంకా శారీని ఒకసారి చూస్తున్నాను అనమాట ఎలా ఉందో ఏంటి. కానీ శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. మనం ఇంటి దగ్గరికి వచ్చాయి అనుకుంటాం కానీ మ్యాక్సిమం శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది కానీ లైట్ కలర్ ఉందండి. ఇంకా అన్నీ లైట్ కలర్స్ ఎందుకులే అని చెప్పేసి దాన్ని వదిలేశాను. అలా అనమాట. ఈరోజు మొత్తానికి శారీస్ ఇలా టైం ఇలా పాస్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. టైం శారీస్ చూసుకుంటూ వాటి శారీస్ దగ్గరే మనకు తెలుసు కదండి, ఆడవాళ్ళం అంటే శారీస్ అంత ఈజీగా వదిలేయం కదా. ఆ శారీస్ చూసి ఈ శారీ చూసి అది చూసి ఇది చూసి గంటలు గంటలు అక్కడే చేస్తాం కదా, అలాగే చేస్తున్నాను అనమాట. ఇంకా అది అతను ఇంకా శారీస్ అన్నీ కూడా అలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాడు. అది అండి. తర్వాత ఇంకా ఇవి అయిపోయినాయి. నెక్స్ట్ ప్లెయిన్లో ఇప్పుడు కొత్తగా ఒక మోడల్ వచ్చిందంటే ఇంకా ఆ శారీస్ మొత్తం తీసి వేసాడనమాట. చాలా బాగున్నాయండి అసలు కలర్స్ చూడండి, అసలు లైట్ వైలెట్, పిస్తా గ్రీను, చాలా అండి. ఇవి కూడా ఒక పీసే, అదే ఒక కట్టే వస్తుంది అనమాట, ఒకటే కట్ట వస్తుంది. కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్స్. గ్రీన్, ఆలివ్ గ్రీన్ చూడండి అసలు, లైట్ వైలెట్. అతను ఒక్కొక్కసారి తీసి వేస్తుంటే అసలు చాలా అనిపించింది, బాగుంది ఇది బాగుంది ఇది బాగుంది అనుకుంటూ చూస్తూనే ఉన్నాను. పిస్తా గ్రీన్ ఎలా ఉందండి, బాగుందా? మీకు నచ్చిందా? మీకు నచ్చితే కన్ఫామ్గా కామెంట్ చేయండి. అలాగే నేను వీటిల్లో ఏం తీసుకుని ఉంటానో కూడా గెస్ చేయండి. నేను వీటన్నిటితో మళ్ళీ ఫ్రాక్స్ స్టిచ్ చేయించిన తర్వాత మీకు నేను మళ్ళీ వీడియో పెడతాను, ఓకేనా అండి? మర్చిపోవద్దు. అదిగోండి gold colour, yellow, gold, lavender, light pink, light yellow, చూడండి బ్లూ, చూడండి ఎంత బాగున్నాయో చూడండి అసలు శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయి. వీటిల్లో కూడా నేను ఒక 2 శారీస్ తీసుకున్నానండి, అవేంటో కూడా గెస్ చేయండి. ఇక్కడేమో పింక్ వేశారు, ఎల్లో వేశారు. ఇవి చాలా బాగుంటాయండి ఒకసారి చూడండి అని చెప్పేసి ఈ శారీ ఆ శారీ ఇంకొక 2 శారీస్ కూడా వేశారు. ఇదిగోండి ఈ శారీ పికాక్ బ్లూ అంటారు కదా, అలాగా పికాక్ బ్లూలో 2 మోడల్స్ ఇలా వేశారు. వీటిలో నేనేం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో మీకు వాటిని స్టిచ్ చేయించి మీకు మళ్ళీ చెప్తానండి. మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే కామెంట్ చేయండి, ఓకేనా? మీకు ఏ చీరలు నచ్చినాయో కూడా కన్ఫామ్గా చేయండి. అలాగే వన్ పీస్ శారీస్ అయితే ఎంత కాస్ట్ ఉంటాయి, అలాగే ఏక చీరలు అయితే ఎంత కాస్ట్ ఉంటాయో కూడా నాకు మెసేజ్ చేయండి. అవునో కాదో కరెక్ట్గా <laughs> గెస్ చేస్తారో లేదో చూద్దాము.
ఓకేనా అండి? మర్చిపోవద్దు, కన్ఫామ్గా నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనా అండి? నా పేరు సంధ్య, మాది Aaradhya's family channel. చూడండి చూడండి, ఇప్పుడు ఆ 4 శారీస్లో కూడా ఇంకా ఏం తీసుకోవాలని అటు తిప్పి ఇటు తిప్పి ఇంకా చూస్తూనే ఉన్నాను. ఎలా ఉన్నాయండి శారీస్? నచ్చినాయా మీకు? ఇంకా ఇంటి ముందుకు వస్తే ఇంకా పిలిచి తీసుకున్నానండి అదనమాట. హాయ్ హాయ్ హలో. ఓకేనా అండి? మీకు నచ్చితే మాత్రం మీకు ఏ శారీ నచ్చిందో కన్ఫామ్గా నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఆ గోల్డ్ చూడండి ఎంత షైనింగ్ ఉందో, పింక్ చూడండి ఎంత షైనింగ్ ఉందో, చాలా లావెండర్ కూడా అదండి, సూపర్ ఉందండి అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. ఇవి కుట్టించిన తర్వాత మళ్ళీ వేరే తీసుకుంటాలేండి అని చెప్పాను. ఇంకా ఒక 4 శారీస్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా అలా అయిందండి. ఓకేనా అండి? మా ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, అలాగే కామెంట్ చేయండి. Thank you అండి, thank you, thank you very much. ఇంకా అదే అండి, ఎల్లో అండి, ఎల్లో కూడా నచ్చింది కదా, లైట్ ఎల్లో, థిక్ ఎల్లో అన్నీ బాగున్నాయండి. మీకు నచ్చితే మాత్రం కామెంట్ చేయండి కన్ఫామ్గా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much.